నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే చేయకూడదు అనుకున్నాను, కానీ చేస్తే ఒక 10 మంది కన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. లేచిన టైం బాగుంది అనుకోవాలి. మా పాప టైము, మా టైము. పిల్లల విషయంలో చాలా కేరింగ్గా ఉంటాను నేను. అయినా కూడా ఎక్కడో దగ్గర ఇలాంటి చిన్న చిన్నవి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మా పాప ఆడుకుంటా ఉన్నింది. ఆడుకుంటా ఉన్నప్పుడు పెయింటింగ్ వేసుకుంటా ఉన్నింది. ఆ పెయింట్ బ్రష్లు ఒక 2-3 తీస్తే పోయాయి అనమాట. ఇంకా ఇయర్ బడ్తో పెయింటింగ్ వేసుకుంటే అలా ఆడుకుంటా ఉన్నింది. మా పాప ఏదంటే అది నోట్లో పెట్టుకోదు, చెవులో పెట్టుకోదు. అలాంటిది ఆ రోజు ఎందుకో చెవులో పెట్టుకునింది ఇయర్ బడ్. నేను తీస్తారా అమ్మా అని చెప్పి నేను పిలిచాను. నేను చెవులో అటు అటు పెట్టి పెట్టగానే తను కదిలిందనమాట. కదిలి చెవులో రక్తం వచ్చింది. ఒక 3 to 4 drops వచ్చినాయి అనమాట. టెన్షన్ అయిపోయింది, ఎందుకు అలాగా కారిపోయింది ఏమో అన్నట్టు. కదలడం వల్ల అలాగ జరిగిందనమాట. ఇయర్ డ్రమ్ ఏదన్నా డ్యామేజ్ అయిందేమో అని చెప్పేసి భయం వేసిపోయింది. నాకైతే కాళ్ళు చేతులు ఆడలేదు. కానీ ఎందుకు ఛాన్స్ తీసుకోవడము అని చెప్పి డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్తే తను ఇయర్ డ్రమ్కి డ్యామేజ్ కాలేదు, జస్ట్ అలా తగలడం వల్ల బ్లడ్ కారింది.
ఆ బ్లడ్ చూసేసి భయపడిపోయాను. చెవులో ఆ ఇయర్ డ్రమ్ ఏమన్నా పాడైపోయిందో ఏమో అని చెప్పేసి, చెవుడు వచ్చేస్తుంది, వినిపించదని చెప్పేసి భయపడిపోయి నేనైతే బిత్తరపోయాను. ఇంకా చూస్తే ఫ్లో ఎక్కువ లేదనమాట. జస్ట్ ఒక 3-4 డ్రాప్స్ కారిన తర్వాత ఆగిపోయింది, బ్లడ్ ఫ్లో లేదనమాట. ఇంకా అయినా కూడా ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఒకసారి డాక్టర్ దగ్గర తీసుకెళ్దామని చెప్పేసి తీసుకెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే డాక్టర్ ఒకటే అడిగారు, మీరు ఏం పెట్టారు చెవులు అనేసి. ఇలాగా ఇయర్ బడ్ పెట్టినప్పుడు ఇలా జరిగింది అని చెప్పాను. అసలు మీరు ఇయర్ బడ్స్ కానీ పిన్నులు కానీ ఏం పెట్టద్దు, ఏదన్నా అవసరం అయితే డాక్టర్లే పెడతారు, దానికి అదే క్లీన్ అవుతూ ఉంటాయి చెవులు, మీరు ఏం అలాగా చేయొద్దు అని చెప్పి చెప్పారనమాట. యాక్చువల్గా మా పాప ఇయర్ బడ్ అవి పెట్టుకోదు, ఆ రోజు ఎందుకు అలా పెట్టుకునిందనమాట. మా పాపకి కానీ మా అబ్బాయికి కానీ ఇద్దరికి 2 సార్లు స్నానం చేపిస్తాను రోజుకి. మా పాప ఎందుకో 10 రోజుల నుంచి స్నానం అంటేనే వద్దు వద్దు, రేపు చేస్తా రేపు చేస్తా అని చెప్పేసి గొడవ చేస్తూ ఉంది. ఇంకా తనని చాలా కన్విన్స్ చేసి స్నానం చేయించడానికి తీసుకెళ్తాను. వచ్చి స్నానం చేసి వచ్చిన తర్వాత సరిగా చెవులు తుడిపించుకోవట్లేదు. అలాగే ఏమన్నా ఒక 10 డేస్ ఇయర్స్ క్లీన్ చేయకపోతే ఎలాగైనా వ్యాక్స్ ఉంటుంది కదా, అదేమన్నా అమ్మాయికి ఇచ్చింగ్ లాగా ఉందేమో తీద్దాం అన్నట్టు నేను దగ్గరకు రమ్మా నేను తీస్తానమ్మా అన్నాను. అది పెట్టి పెట్టగానే తను కదిలేసింది అనమాట. కదలంగానే వెంటనే రక్తం వచ్చేసింది. ఇంకా గుండె జల్లు అనిందనమాట. నాకు హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఏడుస్తా కూర్చున్నాను టెన్షన్లో, ఏం చేయాలో కూడా అర్థం కాలేదనమాట. ఇంకా అయినా కూడా ఎందుకులే అని చెప్పేసి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాము. పెయిన్ ఏం అనలేదు తను, అంతే ఒక 2 minutes ఏడ్చి గమ్ముగా అయిపోయిందనమాట. పెయిన్ ఏం అనలేదు. అయినా ఎందుకు ఛాన్స్ తీసుకోవడం అని హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాము. తీసుకొస్తే డాక్టరు అంతా బాగానే ఉంది, ఆ ఇయర్ డ్రమ్ అయితే డ్యామేజ్ అవ్వలేదు, అది కొంచెం తగలడం వల్ల స్కిన్ కొంచెం పీల్ అయింది, అందుకనే బ్లడ్ వచ్చింది, ఏం కాదు అని చెప్పారు. ఒక మరీ అర్జెన్సీ అయ్యి మరీ పెయిన్ అయితే డ్రాప్స్ ఇస్తానని చెప్పేసి ఇచ్చారనమాట. ఒక 2 టైప్స్ ఇచ్చారు. ఒక టైప్ అయితే వేసుకోండి ఏం కాదు, అది ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది, చెవులో బ్లడ్ ఏమన్నా ఎండిపోయి ఉంటే అన్నట్టు ఇచ్చారనమాట. ఇంకా అవి తీసుకొని మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా ఆ రోజు లేచిన టైం బాగుంది అనుకున్నాం అనమాట. అలాగే డ్యామేజ్ ఏం కాలేదు అనేసి భయం వేసిపోయింది నాకైతే, చెవుడు ఎక్కడ వచ్చేస్తుందో ఏమో అని చెప్పేసి. అది మన చేతుల మీద వాళ్ళు పడడం వేరే, మన చేతుల్లో జరగడం వేరే కదా. ఇలాగ నా వల్ల ఇలాగ అయిపోయిందా అని చెప్పేసి ఇంకా నేను జీవితాంతం బాధపడుతూ ఉండేదాన్ని. కుమిలిపోయి కుమిలిపోయి ఏడ్చి చచ్చిపోయి ఉండేదాన్ని నేనైతేను. ఎలాగో దేవుడి దయ వల్ల ఏం కాలేదు. ఇంకా టెంపుల్ ఈ హాస్పిటల్కి ఎదురుగానే ఉంటుందన్నమాట. ఇంకా చూపించుకునేసి వెళ్తూ వెళ్తూ దేవుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా అది 12:30 పైన అయిపోయింది టైము. ఇంకా వాళ్ళు క్లోజ్ చేసేసారు. బయట నుంచే ఇంకా దండం పెట్టుకునేసి వచ్చామన్నమాట. మంచిగా వచ్చేటప్పుడు అనుకున్నాం నేను మా వారు, పాపకి ఏం కాకుండా మంచిగా ఉండాలి అని చెప్పాలి దేవుడా డాక్టర్ అని చెప్పేసి, మంచిగానే ఉంది ఏం కాలేదని చెప్పి అనుకొని ఇంకొచ్చామన్నమాట. ఇంకా క్లోజ్ చేస్తే బయట నుంచి గోపురానికి దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. పక్కన శనిగ్రహాలు ఉంది, అది ఏ టైంలో అయినా చేసుకోవచ్చు ఏమో, అది మాత్రం ఓపెన్ చేశారు. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళాము, అది కాదని మళ్ళీ ఆ పక్క దారి అనుకుని ఆ పక్కకి వెళ్ళామన్నమాట. ఇలా జరిగింది మా పాపతో. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక టైంలో ఇలా జరుగుతూ ఉంటాయి. నేను చాలా కేరింగ్గా ఉంటాను, అలాంటిది ఇలా జరిగిందని చెప్పేసి నాకు ఎంత బాధగానే ఉండింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని ఏం కాలేదు అంటేనే కొంచెం మనశ్శాంతి ఉండిందనమాట. కాబట్టి కొంచెం పిల్లలతో ఎక్కువ జాగ్రత్తగానే ఉండండి. ఇంకా ఈ డ్రాప్స్ అయితే రాసిచ్చారు. మా పాప నేను వీడియో తీస్తా ఉంటే చేయి పెడతా ఉంది అడ్డం. ఆ రెండిట్లో ఒకటి తీసుకొని వచ్చి ఇంకా ఈవినింగు మా నైట్ రోజు ఒక 5 డేస్ ఇమ్మని చెప్పారనమాట. If in case ఏమన్నా ప్రాబ్లమ్ వస్తే తొందరగా తీసుకురండి హాస్పిటల్కి అని చెప్పారు. ఓకే మేడం బాయ్ బాయ్ అని చెప్పేసి వచ్చేసాము. పిల్లలు కొంచెం ఎక్కువ ఇప్పుడు కాలంలో అయితే ఎక్కువ హైపర్ యాక్టివ్గా ఉంటున్నారు. ఇది చేయరు అని అనుకునే దానికి లేదు, ఏదైనా చేసేస్తారనమాట. మా పిల్లలు ఇద్దరు అలాంటి వాళ్ళే అనమాట. ఇది చేయరు ఇలాగ కాదు అనుకున్నా అని అనుకుంటాం కదా, అదే చేస్తుంటారు. ఈ టైంలో ఇది చేస్తారు, ముందు అది చేశారు కదా ఈసారి కూడా అది చేస్తారు అంటే అది చేయరు. అలాగా మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఏది ఎక్స్పెక్ట్ చేస్తే అది చేయరు అనమాట, డిఫరెంట్గా చేస్తూ ఉంటారు.